నమస్కారం అండి.
నమస్కారం అండి.
అంటే మీ మాటల్లో వెంకటేశ్వర స్వామి గురించి మాకు చెప్పండి.
జై శ్రీమన్నారాయణ. సామాన్య భక్తులు తిరుపతికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకొని తిరుపతికి వెళ్ళిన అనుభవం కలగాలన్న భావన తపనతోని మేము చేస్తున్నది ఇది ప్రజాసేవ అంతే.
మీకు ఎలా అనిపిస్తుంది మరి అలా సేవ?
మేము చాలా ధన్యులమని మాకు అనిపిస్తుంది. దేవుడు మాకిచ్చిన భాగ్యం ఇది. గుడిని దర్శించుకొని తరించాలని మా కోరిక.
నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి మీ మాటల్లో కొన్ని విషయాలు మాకు చెప్పండి సార్.
తప్పకుండా. ఇది 2003వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీన ఈ ఆలయం ప్రతిష్ఠ జరిగింది. సుమారు ఇప్పటికి 23 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. తర్వాత వచ్చేటువంటిది 24 అంటే రెండవ పుష్కర బ్రహ్మోత్సవం నెక్స్ట్ జరిగేది, నెక్స్ట్ ఇయర్ జరిగేది, నెక్స్ట్ ఇయర్ జరుగుతుంది, 2026లో జరుగుతుంది అనమాట.
నెక్స్ట్ ఇయర్ జరుగుతుందా సార్?
అంటే 24 సంవత్సరాలు రెండు పుష్కరాలు పూర్తి చేసుకున్న ఇది టెంపుల్ అనమాట. ఇది శ్రీ చిన్నజీయర్ స్వామి వారి యొక్క శిష్యులైనటువంటి శ్రీమాన్ ముడుంబై రామానుజాచార్య వారి యొక్క దివ్య కరకమలాలచే ప్రతిష్ఠ కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ తిరుపతి అని పేరుగాంచినటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి సుందరమైనటువంటి క్షేత్రమే ఈ రత్నాలయ క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉదయం సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన ఇవన్నీ జరుగుతూ రాత్రికి స్వామివారి యొక్క పౌళింపు సేవ కూడా జరుగుతుంది. ఇవే కాకుండా ఈ ఆలయంలో శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి పవిత్రోత్సవాలు ఆగస్టులోని, తర్వాత అక్టోబర్లో బ్రహ్మోత్సవాలు, జనవరిలో వచ్చేసి స్వామివారి యొక్క అధ్యయనోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే విశేషం ఏంటంటే ఇక్కడ ఆలయంలో తులాభార సేవ అనేది ఉన్నది. భక్తులు ఎవరైనా సరే వారి యొక్క కోరికలు ఏమైనా ఉంటే తులాభారం వాళ్ళు ఏదైనా ఒక వస్తువుని సమర్పించుకుంటే తులాభార రూపంలో వాళ్ళ కోరికలు వేగంగా నెరవేరి వారే వచ్చి చాలా అమిత ఆనందంతో స్వామివారిని దర్శించుకొని స్వామివారిని ఆ మనసారా కీర్తించి వారి తీర్థప్రసాదాలు స్వీకరించుకొని వెడుతూ వెడుతూ ఇదే మా తెలంగాణ తిరుపతి అని చెప్పడం, భక్తుల మాటల్లో వినడం మనం చాలా ఆనందపడేటువంటి విషయం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.
సార్ ఇక్కడ ఏ రోజులో ఘనంగా పూజలు చేస్తారు సార్?
ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు భక్తులు. సుమారు ఒక 50,000 మంది భక్తులు వస్తారు. వచ్చి ఆ రోజు ఉదయం 5 గంటల నుండే ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమవుతుంది. ప్రతి శనివారం నాడు సుమారు ఒక 5,000 మంది భక్తులు వస్తారు, స్వామివారిని దర్శించుకుంటారు. అయితే ఆదివారం ఎందుకు మేము ఆపడం అని భక్తులు ఆదివారం కూడా అదే సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఆదివారం కూడా వస్తుంటారు.
ఆదివారం కూడా వస్తూనే ఉంటారు.
శనివారమే కాకుండా శనివారం ఇంకొంచెం ఎక్కువ. మేము ఆదివారం బద్దకస్తులం అని కాకుండా స్వామివారి తాలూకా భక్తులం అన్నట్టుగా వస్తారు భక్తులందరూ. అది విశేషం అనమాట. ఇక్కడ స్వామివారికి ప్రతి నెలలోని శ్రవణ నక్షత్రం నాడు ఉదయం అభిషేకం, సాయంత్రం కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఉత్తరా నక్షత్రం నాడు పద్మావతి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. పూర్వ ఫల్గుని పుద్మా నక్షత్రం నాడు గోదాదేవికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో ఒక వెంకటేశ్వర స్వామివారి కాకుండా అభయగణపతి స్వామివారు, కన్యకాపరమేశ్వరి, తర్వాత దాసాంజనేయ స్వామి, అలా చక్కగా వీరందరూ ఉండి అక్కడ కింద ఆలయంలో మన నైరుతి వాయువ్య మూలం వైపు పంచవటి అని 5 మహావృక్షాలు కూడా ఉన్నాయి. అక్కడ జమ్మి చెట్టు కూడా ఉంది. దసరా పండుగ నాడు అక్కడ అందరూ వెళ్ళి అక్కడ పూజలు చేస్తూ ఉంటారన్నమాట. ఈ ఆలయం విశిష్టత ఇంత. జై శ్రీమన్నారాయణ.
అంటే స్వామివారికి మీరు ఎన్నేళ్ళ నుంచి పూజలు చేస్తున్నారు?
నేనైతే సుమారు ఒక 10 సంవత్సరాలు పూర్తయింది ఇక్కడికి వచ్చి.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అంతకుముందు ఇక్కడ అంటే సుమారు 2003 ప్రారంభం ఈ ఆలయం, 22 సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఈ ఆలయం ఇప్పటికి. అలా ఆ విధంగా అప్పటి నుంచి అంటే నేను ఒక 10 సంవత్సరాలు అయింది.
అప్పటి నుంచి మీరు ఇక్కడ చేస్తారు.
అంతకుముందు చాలామంది చేశారు.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్? అంటే మీ అంటే
చాలా దివ్యంగా ఉంది. మధ్యాహ్నం సమయం స్వామివారికి ద్వారబంధనం అంటే తలుపులు మూస్తారు, మళ్ళీ 4 గంటలకు తీస్తారు. అంత సమయం కూడా స్వామిని వదిలి ఉండాలా అని అనిపిస్తున్నది అనమాట.
వదిలి ఉండలేకపోతున్నారని.
అది ఆ విధమైనటువంటి ఆ మూర్తి తయారుపడినటువంటి సంబంధం చాలా.
ఈ పూజలు చేయడం వల్ల కూడా మీకు మంచి
అసలు స్వామివారు అంటే ఒక రాతి విగ్రహం అని కాకుండా ఆయన ఒక పెద్ద మనిషి, మా నాన్నగారికే నాన్నగారు అన్న భావనతో మేము ఇక్కడ ఉంటూ ఉంటాం. నేను ఒక్కడనే కాదు, విశేషం ఏంటంటే అందరూ అదే రీతిలో ఉంటారు. మేము ఏదో వస్తున్నాం పని చేసుకుంటూ పోతున్నాం అని కాకుండా స్వామివారి సేవ చేస్తున్నాం అన్న భావనతో మాత్రమే ఉంటారు అనుకుంటారు.
సేవలో చేసుకుంటూ ఉన్నామని మీరు అనుకుంటారు.
అది జై శ్రీమన్నారాయణమ్మ.
Thank you so much sir.
మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ఆ రత్నాలయ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మెండుగా కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
Thank you so much.
మంచిది.
నమస్తే తాత.
నమస్తే అమ్మ.
అంటే మీరు ఇక్కడ ఈ టెంపుల్ ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
నేను 4 ఇయర్స్ అవుతుందమ్మా.
4 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నా నేను.
అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ టెంపుల్ ఎప్పుడు?
టెంపుల్ 2002లో స్టార్ట్ అయ్యింది.
ఓకే.
గుడి ప్రత్యేకత చాలా విశిష్టత గల గుడి. ఎవరైనా భక్తులు ఏదైనా మొక్కుకున్నా కార్యం సిద్ధి ఇస్తుంది.
ఓకే.
నమ్మకంతో వస్తారు, నమ్మకంతో చేయించుకుంటారు, అర్చన చేపిస్తారు, కళ్యాణం చేస్తారు, అభిషేకం చేస్తారు. చాలా మంచి గుడి. ప్రత్యేకంగా చెప్పాల్సిందంటే అక్కడికి గుడి ఓనరు తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ దర్శనంకు వెనక ముందు అయ్యింది. అతను మొక్కుకొని వచ్చి స్వయంగా నేనే ఇక్కడ తిరుపతిలో కట్టినట్టు కడతా అని చెప్పానని కట్టుకున్నారు.
ఓకే.
గుడి ప్రత్యేకత అది. చాలా మంచిగా ఉంటుంది. చాలా మంది భక్తులు వస్తారు, దూరం దూరం నుంచి వస్తారు. చాలా మంచిగా ఉంటుంది గుడి.
అంటే ఇక్కడ ఈ టెంపుల్లో ఏ రోజుల్లో అంటే ఎక్కువ పూజలు జరుగుతాయి సార్?
ఇప్పుడు వైకుంఠ ఏకాదశి అవుతుంది, జనవరి 1 ఉన్నది, కార్తీక పౌర్ణమి, మళ్ళీ బ్రహ్మోత్సవాలు గిట్ట అవుతాయి. తిరుపతిలో ఎట్లా చేస్తారో ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతాయి. శ్రవణ నక్షత్రం రోజు పొద్దున అభిషేకం అవుతుంది, సాయంత్రం వచ్చేసి కళ్యాణం అవుతుంది. ప్రతి పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం అవుతుంది.
ఏ రోజుల్లో భక్తులందరూ ఇక్కడ అంటే ఈ టెంపుల్ని విజిట్ చేస్తారు?
టెంపుల్లో ఇప్పుడు వచ్చేసేసి మామూలుగా వర్కింగ్ డేస్ అయితే శనివారం ఆదివారము హాలిడేస్ అప్పుడు పబ్లిక్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. అవునవును.
మళ్ళీ జనవరి 1 నాడు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ఇవాళ ఏకాదశి.
ఓకే.
ఈరోజు కూడా పబ్లిక్ దాదాపు 5-6 వేల మంది దాకా వచ్చిండ్రు.
ఓకే.
అంత మంచిగా ఉంటుంది. చాలా మంది దూరం దూరం నుంచి వస్తారు. ఇప్పుడు సిద్దిపేట, కరీంనగరు, రాజన్న సిరిసిల్ల అక్కడి నుంచి కూడా వస్తారు. భక్తులు చాలాసేపు ఉంటారు, నిలబడి కూర్చొని చూసిపోతారు.
ఓకే.
దర్శనం కాలోళ్ళు కూడా దర్శనం చేసుకొని ప్రత్యేకంగా ఉండిపోతారు.
పొద్దున అభిషేకాలు ఎప్పుడు స్టార్ట్ అయితే మళ్ళీ?
పొద్దున అభిషేకం ఉండదు. పొద్దున 5:30కు గుడి మొదలవుతుంది, పూజ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
7:30కు ఆరగింపు అవుతుంది.
ఓకే.
ఆరగింపు అయిన తర్వాత 10 to 8 అట్లా పూజ స్టార్ట్ అవుతుంది. అర్చన ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళు, అర్చన చేపించుకునే వాళ్ళు వచ్చి నిలబడతారు భక్తులు. 8 గంటలకు అర్చన స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అర్చన చేపించుకుంటారు.
మీరు ఇక్కడ 4 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారా సార్?
4 ఇయర్స్ నుంచి చేస్తున్నా ఇక్కడ. అది ఇక్కడ నేను ఇదివరకు సెక్యూరిటీగా చేశా.
అంటే మీరేం చేస్తారు ఇందులో?
ఆ తర్వాత ఆరతి ఇచ్చే కాడ అక్కడ నిలబడుతున్నా ఇప్పుడు.
ఓకే. అక్కడ నిలబడతారు.
Okay.
అక్కడ ఉంటా నేను.
Thank you so much sir.
Welcome అమ్మ. Visit once again Ratnalayam temple.
Okay. తప్పకుండా. ఇప్పుడే చాలా ప్రశాంతంగా ఉంది మాకు ఇక్కడికి వచ్చినందుకు.
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుందమ్మా.
ఇంకా మళ్ళీ మళ్ళీ
మీరు ఎప్పుడైనా రావచ్చు. మీరు దీన్ని షేర్ చేస్తే ఇంకా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు, ప్రాధాన్యత ఇస్తారు.
అవును. ఓకే.
చాలా దూర దూరం నుంచి వస్తారు.
ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది.
కొందరు ఇక్కడి నుంచి తమిళనాడు, కేరళ వెళ్ళి మొక్కుకొని వెళ్ళిన వాళ్ళు కూడా లేటుగా పిల్లలు అయిన వాళ్ళకు కూడా మొక్కుకుంటే ఇక్కడ పిల్లలు అవుతారు, కళ్యాణం అవుతుంది,
అవును. ఓకే. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా
తప్పకుండా నెరవేరుతుంది. నమ్మకంతో కోరిక మొక్కుకోవాలి. మొక్కుకొని మీరు మళ్ళా మొక్కు చెల్లించుకోవాలంటే తర్వాత మీరు అది కార్యం అయ్యిందనుకోండి, అప్పుడు ఇప్పుడు కళ్యాణం కావాలి అనుకుంటే కళ్యాణం గురించి మొక్కుకుంటారు, తులాభారం ఇస్తా అని చెప్పని.
అవునవును.
అయితే ఇప్పుడు కళ్యాణం కావాలి, కళ్యాణం అయిన తర్వాత ఇద్దరు దంపతులు వస్తారు, పిల్లగాడు కానీ పిల్ల కానీ, వాళ్ళ బరువు ఎంత ఉంటుందో తూకము, కళ్యాణం గురించి ఏ వస్తువు అయితే ఉంటుందో ఆ వస్తువు దేవునికి సమర్పించిపోతారు, అది చేయించుకుంటారు, కళ్యాణం కూడా చేస్తారు.
అవును. ఓకే. అంటే అట్లా కోరికలు కోరుకొని మళ్ళీ దాన్ని కూడా
పిల్లలు సంతానం లేని వాళ్ళకి సంతానం కూడా జరుగుతుంది.
ఓకే.
ఏదైనా కార్యము అడ్డంకులు మొక్కుకుంటే తప్పకుండా సిద్ధిస్తాయి, అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
ఆ! ఒక అన్ని ఇక్కడ అన్ని జరుగుతాయి. మన ఇక్కడ మన ప్రశాంతంగా కూడా ఉంటుంది.
ఇప్పుడు మీకు తిరుపతిలో విగ్రహం ఎట్లా ఉంటుందో అదే దాంట్లోనే ఉంటుంది, అదే పద్ధతిలో ఉంటుంది.
ఓకే. అదే పద్ధతిలో ఉంటది.
తిరుపతి పూజలు కూడా తిరుపతి పద్ధతిలోనే చేస్తారు.
అక్కడ పద్ధతిలో ఇక్కడ పాటిస్తారనమాట.
అన్నీ అంత ప్రోగ్రామ్స్ అంతా అవే జరుగుతాయి ఇక్కడ, అంతే.
అవే జరుగుతాయా? Okay.
అది welcome అమ్మ.
Thank you so much sir. హలో అండి.
హాయ్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేము గౌతమ్ నగర్ అండి.
గౌతమ్ నగర్ నుంచి వచ్చారా?
అవునండి.
అంటే ఇక్కడికి మీరు ఫస్ట్ టైమా లేకపోతే చాలా సార్లు వచ్చారా?
లేదండి, ఫస్ట్ టైము.
ఫస్ట్ టైమా?
మా నైబర్స్ ఆల్రెడీ వచ్చారు. బాగుండిద్దంటే ఇంక వాళ్ళతో పాటొచ్చాం.
అంటే వాళ్ళు చెప్పడం వల్ల మీరు వచ్చారనమాట.
అవును.
ఎలా అనిపిస్తుంది మరి ఇక్కడికి వచ్చినందుకు ఫస్ట్ టైం కదా?
అవునండి. ఫస్ట్ టైమ్ వచ్చాము. కాపోతే టెంపుల్ క్లోజ్ అయ్యుంది. Wait చేస్తున్నాము.
okay. Okay.
చుట్టూ వాతావరణం చాలా బాగుంది. పిల్లల్ని తీసుకొనొస్తే చక్కగా వాళ్ళు ఆడుకోవటానికి కానీ.
ఓకే. అంటే మీరు పిల్లలతోని వచ్చారా?
ఆ!
లేకపోతే మీ ఫ్రెండ్స్
అహా! లేదు లేదు. పిల్లల్ని తీసుకొని వచ్చాము.
పిల్లల్ని తీసుకొని అంటే ఇక్కడ టెంపుల్ క్లోజ్ ఉంది కాబట్టి ఇక్కడ ఆడుకోవడానికి వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నా. అవును. పిల్లలకి కూడా ఈలోపు టైమ్ పాస్ అయితది.
ఆహా!
ఆడుకోవటానికి బాగుంది. క్లైమేట్ అంటే చుట్టూ చెట్లు, వాతావరణం చాలా నచ్చింది.
అదే ప్రశాంతంగా.
చాలా నచ్చింది.
Okay.
అది.
Thank you so much. నమస్కారం అండి.
వస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు ఇక్కడ?
మేము బాలాజీ నగర్ నుంచి వచ్చినాము.
బాలాజీ నగర్ నుంచి. అంటే టెంపుల్కి అంటే మీకు ఎలా అనిపిస్తుంది వచ్చినందుకు?
వచ్చినా బాగా పిల్లలతో వస్తాం కదా, బాగా అనిపిస్తుంది.
అంటే ఫ్యామిలీతో వచ్చారా ఇప్పుడు మీరు అందరు కలిసి? అంటే మీరు ఎన్ని ఇయర్స్ వచ్చారా లేకపోతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా?
లేదు లేదు, ఫస్ట్ టైం కాదు, ఎన్నోసార్లు వస్తూనే ఉంటాము.
చాలా సార్లు వచ్చారా?
సండే మామూలుగా ఇక పిల్లలు ఇంటిగా ఉంటారు కదా, పట్టుకొని వస్తాము.
ఓకే. అంటే సండే సండే వస్తారా?
వాళ్ళ సండే సండే కాకుండా 2-3 సండేలు వస్తాము.
అంటే ఎప్పుడైనా వస్తూనే ఉంటారు అనమాట.
వస్తూనే ఉంటాము. అక్కడ పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు వాళ్ళు. అట్లా
అంటే మీకు ఎలా అనిపిస్తుంది మరి అంటే దేవుణ్ణి దర్శనం?
మామూలుగా మళ్ళీ తర్వాత దర్శనం చేసుకుని వెళ్ళిపోతాము ఇక.
ఓకే.
Thank you so much.
Thank you.
ఇక్కడ మనం చూసుకుంటే కృష్ణుడు ఎంత చూడడానికి ఎంత ముచ్చటగా ఉన్నాడో చూడండి. అంటే లోటస్ ఫ్లవర్లో అంటే నాగపడగల పాము పైన నించొని ఉన్నాడు. ఇక్కడ నించొని అంటే ఇక్కడ వస్తే కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
నమస్తే అండి. ఇక్కడ తుమ్కుంట.
తుమ్కుంట నుంచి వచ్చారా?
హ్మ్.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తున్నారు మీరు?
స్టార్టింగ్ నుంచి వస్తున్నాం.
అంటే చాలా ఇయర్స్ నుంచి వస్తున్నారా? అంటే మీకు ఇక్కడికి అన్ని ఇయర్స్ నుంచి రావడానికి కారణం ఏంటమ్మా?
టెంపుల్ బావుంటది. పిల్లలు ఆడుకోవడానికి బావుంటది.
ఆడుకోవడానికి. అంటే మీ ఫ్యామిలీస్తో వచ్చారా మీరు అందరు కలిసి?
హ్మ్. ఆ! ఫ్యామిలీస్‌తోనే వస్తాం గానీ, ఈరోజు మేము ఇద్దరం వచ్చాం.
మీరు ఇద్దరు వచ్చారా ఈరోజు?
హ్మ్.
ఎక్కువ మటుకు ఫ్యామిలీస్తో వస్తారు కానీ ఈరోజు మాత్రం మీరు ఇద్దరు వచ్చారా?
హ్మ్. హ్మ్.
ఓకే. అంటే ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ.
చాలా బావుంటది. <chuckles> చాలా ప్రశాంతంగా అనిపిస్తది. చాలా బావుంటది. హ్మ్.
అంటే ఓన్లీ సండే సండేసే వస్తారా లేకపోతే ఎప్పుడే?
లేదు. కార్తీక మాసంలో అయితే ఇంకా వస్తూనే ఉంటాం.
అంటే కార్తీక మాసంలో అయితే ఇంకెక్కువ పూజలు అవుతాయి ఇక్కడ.
ఎక్కువ వస్తాం. వనభోజనం కనేసి దానికని, దీనికని వస్తూనే ఉంటాం.
వనభోజనాలు అవన్నీ కార్తీక మాసంలో అయితే ఇంకా చాలా బాగుంటుందని ఇంకా అప్పుడు ఇంకెక్కువ సార్ రెగ్యులర్గా కూడా వస్తారా ఇక?
హ్మ్. చాలా వస్తాం. హ్మ్. వస్తాం. హ్మ్.
Thank you so much.
Okay మా.
చూసేసారు కదా మరి వీడియో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి మన ఎలా ఉంది లోపట, మరి వారి మాటల్లో కూడా మనం పంతులు అయ్యగారి మాటల్లో కానీ ఇక్కడ వేరే అందరి మాటల్లో కూడా మనం ఈ టెంపుల్ విశేషత కానీ టెంపుల్ గురించి కానీ వాళ్ళకి ఎలా అనిపిస్తుందో అవన్నీ మరి మీరు అందరు చూసేశారు కదా, తెలిసిందే కదా. SHRI R STUDIOSని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.